హాయ్ అండి, welcome back to our channel Jyothi NJ. మా రిలేషన్ అందరితో కలిసి ఎంజాయ్ చేసి అల్లరి చేసిన కొన్ని సందర్భాలలో ఆదినిమ్మాయపల్లి రిజర్వాయర్ వెళ్ళటం కూడా ఒకటి. మా బంధువుల అందరం కలిసి ఎవరి కార్లలో వాళ్ళం ఆదినిమ్మాయపల్లి రిజర్వాయర్కు బయలుదేరాము. ఇంతకు మీకు చెప్పలేదు కదా ఈ రిజర్వాయర్ ఎక్కడ ఉంది అని. ఇది kadapa నుండి 17 కిలోమీటర్ల దూరంలో కమలాపురం వైపు ఉంటుంది. నేనైతే ఇక్కడికి ఫస్ట్ టైం వెళ్ళానండి. ఇక్కడికి వెళ్ళకముందు రిజర్వాయర్ అంటే పెద్ద పెద్ద గేట్లు, చాలా వాటర్ ఇలా ఉంటుందేమో అనుకున్నా. బట్ ఇది చెక్ డ్యామ్ లాగా ఉంది. అయితే చాలా పెద్దదిగా ఉందండి. ఈ చెక్ డ్యామ్ నుండి వాటర్ జారుతూ ఉంటే ఉదయం నుండి సాయంకాలం వరకు ఎంతసేపు అయినా చూస్తూ ఉండవచ్చు. ఈ ట్రిప్లో ఇంకో స్పెషల్ కూడా ఉందండి. ఈ రిజర్వాయర్ దగ్గరే వచ్చిన వారందరం కలిసి అక్కడే వంటలు చేసుకొని తిన్నాము. ఇంటి దగ్గర నుండి చెనిక్కాయల రోటి పచ్చడి తీసుకొని వెళ్ళాము. ఇక వంటకు కావలసిన ఉప్పు, బియ్యం, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, చింతపండు, పెరుగు, 2 కూల్ క్యాన్స్ వాటర్ ఇలా అన్ని తీసుకొని వెళ్ళాము. మేము అక్కడ ఉన్న వాటితో ఎలా వంట వండామో, వాటర్లో ఎలా ఎంజాయ్ చేశామో చూడాలంటే ప్లీజ్ ఫాలో. ఆదినిమ్మాయపల్లి రిజర్వాయర్ దగ్గర ఒకవైపు వాటర్ పారుతూ ఉంటే ఇంకోవైపు కాస్త గట్టులాగా ఉంది. అక్కడ మాకు నచ్చిన ప్లేస్ని శుభ్రం చేసుకొని వంట వండుకోవడానికి కావలసిన పొయ్యికి రాళ్ళు తెచ్చి ఇంటి నుండి తీసుకుని వచ్చిన పాత్రలో బియ్యం కడిగి పులగం వండటానికి పొయ్యి వెలిగించాము. అన్నం అయ్యేలోపు పచ్చి పులుసు కోసం చింతపండు పులుసుతో సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఎర్రగడ్డలతో పచ్చి పులుసు తయారు చేశారు. ఇలా అన్నం ఉడికేలోపు నీటిలో కాసేపు ఆడుకుందామని పిల్లలందరం నీటిలోకి దిగాము. ఈ వాటర్ చాలా లోతుగా లేదండి. ఈ నీటిలో ఫ్రెష్గా అప్పుడే చేపలను పడుతూ ఉన్నారు. మా పిల్లలకు అస్సలు భయం లేదండి, బతికున్న చేపల్ని పట్టుకుంటున్నారు. అలా నీటిలో ఎంజాయ్ చేసిన తర్వాత వంట వండిన ప్లేస్కు వచ్చాము. మా ఇందిర పెద్దమ్మ, మిగిలిన పెద్దవాళ్ళు మేము వచ్చేలోపు వేడివేడిగా పులగమన్నం వండారు.
ఒక ప్లేట్లో పులగం, రోటి పచ్చడి, అందులోకి మిక్చర్ కలుపుకొని తింటూ ఉంటే టేస్ట్ చాలా బాగా అనిపించింది. దాని తర్వాత పచ్చి పులుసుతో కొంచెం, పెరుగుతో కొంచెం తిని లంచ్ కంప్లీట్ చేసుకున్నాము. ఇలా బయటికి వెళ్ళినప్పుడు మనమే వంటలు వండుకొని ఇలా నీటిలో ఆటలు ఆడుకొని వచ్చిన తర్వాత మనకు కావలసిన వారితో కలిసి వేడి వేడిగా భోజనం చేస్తే అది పచ్చికారమైన ఎంతో రుచిగా ఉంటుంది కదా. మా పిల్లలు కూడా ఎవరి కావలసినంత వారు విసిగించకుండా హ్యాపీగా అక్కడున్న రాళ్ల మీద కూర్చొని తిన్నారు. అన్నం తిన్న తర్వాత ప్రొద్దుటూరు నుండి 4 వాటర్ మిలన్ తీసుకొని వెళ్ళాము. ఇన్ని వాటర్ మిలన్స్ ఎలా అయిపోతాయి అని అనుకున్నాము తీసుకొని వెళ్ళేటప్పుడు. అందరం కలిసేసరికి అందులోనూ నీటిలో ఆడుకొని వచ్చాం కదా, మధ్యాహ్నం టైం కాబట్టి 4 కాయలు ఇట్టే అయిపోయాయి. మా గ్యాంగులో హరన్న ఉన్నాడు. హరన్న వెరైటీగా పైనాపిల్ని నిప్పులపైన వేడి చేసుకుని తింటే బాగుంటుందని ఒక పైనాపిల్ని తీసుకొని వచ్చారు. వాటర్ మిలన్ అయిపోయిన తర్వాత పైనాపిల్ని అన్నం వండిన పొయ్యిలోనే కాసేపు మంట పైన కాసేపు నిప్పులపైన ఉంచి పైనాపిల్ పైన ఉన్న తోలు కాస్త నల్లగా అయ్యేంత వరకు కాల్చిన తర్వాత నీటితో పైనాపిల్ని శుభ్రపరిచి కత్తితో తోలు తీసి పైనాపిల్ని ముక్కలుగా చేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తలా ఒక పీస్ తీసుకోమని టేస్ట్ చేశాము. తిన్న వాళ్ళలో అందరం చాలా వరకు ఫస్ట్ టైం తిన్న వాళ్ళమే ఉన్నాము. నాకైతే ఇలా పైనాపిల్ని టేస్ట్ చేయడం బాగుందండి. మీరు కూడా వీలైతే ట్రై చేయండి. ఇలా అందరితో కలవడం, అందులోనూ అందరూ కలిసి వంటలు వండుకొని అక్కడే కలిసి భోజనం చేయడం, భోజనం చేసేటప్పుడు ఒకరికి ఒకరు వడ్డించుకోవడం, ఒకరిపై ఒకరు జోకులు వేసుకోవడం చాలా బాగా నచ్చిందండి. ఇప్పుడు ఉన్న చిన్నపిల్లలకి మామ ఎవరో, బాబాయ్ ఎవరో, పిన్ని ఎవరో, అత్త ఎవరో ఎవరికీ తెలియదు. ఈ బిజీ జీవితంలో ఫంక్షన్స్లకి, పెళ్ళిళ్ళకి తప్ప బంధువులు కలవడం చాలా తగ్గిపోయింది. కనీసం సంవత్సరంలో కనీసం 2 టైమ్స్ ఇలా కలవడం వలన పిల్లలు వాళ్ళ వయసు పిల్లలతో ఫ్రెండ్షిప్ చేయడంతో పాటు పెద్దవాళ్ళతో రిలేషన్ కూడా తెలుసుకుంటారు. ఈవినింగ్ వరకు అక్కడే నేచర్ని చూస్తూ కాసేపు అందరితో సరదాగా మాట్లాడుకుంటూ వాటర్తో ఆడుకుంటూ టైం గడిపాం. చివర్లో మా శారదా పిన్ని మాతో డ్యాన్స్ కూడా వేపించింది. ఏదో వచ్చి రాని డ్యాన్స్తో అందరం అలా మేనేజ్ చేసాం. ఇలాంటి మెమోరీసే కదా కొన్ని ఇయర్స్ తర్వాత చూసుకుంటే స్వీట్ మెమోరీస్ లాగా ఉంటాయి. ఆదినిమ్మాయపల్లె రిజర్వాయర్ తర్వాత మేము ఎక్కడికి వెళ్ళాము, ఇంకా ఏ ఏ ప్లేసెస్ చూసామో తెలుసుకోవాలంటే please follow, please like and share and subscribe. Thank you for watching.